చరిత్రలో నిలిచిపోయే విధంగా బీసీ బంధు బీసీలకు మద్దతుగా, బీసీ రిజర్వేషన్లకు మద్దతుగా బీసీ సంఘాలు చేసినప్పుడు అందులో ముఖ్య పాత్ర వహించినటువంటి రామ్మూర్తి రామకోటిలను అర్ధరాత్రి బంధించి పోలీస్ స్టేషన్లో అక్రమ అరెస్టులు చేసి స్టేషన్లో పెట్టిన సందర్భంగా రామ్మూర్తి ఆరోగ్యమే చెడిపోయింది. ఆ సందర్భంగా పరామర్శించడానికి ఇక్కడ అందరు పెద్దలు వచ్చారు. వారందరికీ పేరు పేరున, ముఖ్యంగా ఈ వ్యవస్థ బీసీలకు వ్యతిరేకంగా రూపొందించబడ్డది. అడుగడుగున మన బీసీ ఉద్యమం కూడా ఒక ఎజెండాతో నడుపుతున్నాం, ఏదో అలా తప్ప ఉద్యమం కాదు. ఈ కులాలకు విద్య లేదు, ఈ కులాలకు అధికారం లేదు, ఈ కులాలను పేదరికం పట్టి పీడిస్తుంది, కులాలను ఎట్లా అభివృద్ధి చేయాలి అని మొదటి నుంచి కూడా 50 ఏళ్ల నుంచి కూడా చేసే ఉద్యమం చదువు మీద పెట్టాం దృష్టి. చదువుకుంటే వీళ్ళలో చైతన్యం వస్తుంది, చదువు ద్వారా అధికారం వస్తుంది, చదువు ద్వారానే వీళ్ళ ఐకమత్యం పెరుగుతుంది, చదువు ద్వారానే ఈ కులాలు అధికారం చట్రంలో వ్యవస్థలో ఉన్నత స్థాయికి వస్తారని మొదటి 50 ఏళ్ల కింద చూసినట్లయితే హాస్టళ్ళు లేవు, స్కాలర్షిప్లు లేవు, గురుకులాలు లేవు, ఏమీ లేవు. ఇది కొద్దిగా ఒక నిమిషంలో చెప్తా. అయితే వీళ్ళు చదువుకోవాలంటే హాస్టళ్ళు పెట్టాలి, గురుకులం మంచి నాణ్యమైన విద్య కోసం గురుకులాలు పెట్టాలి, కాలేజీలకు వచ్చినాక స్కాలర్షిప్లు ఇవ్వాలి, ఫీజులు ఇవ్వాలని చెప్పి ఉద్యమాలు చేశాం. ఇప్పుడు మనం పీస్ఫుల్గా చేసినాం. ఇప్పుడు ఈ బంద్ సందర్భంగా 2-3 సంఘటనలు, కానీ అంతకు ముందు పీస్ఫుల్ ఉద్యమాలు ఓ 2-3 ఇన్సిడెంట్లు తప్ప మిగతా ఉద్యమాలన్నీ పీస్ఫుల్గా చేశాం. వేలాది ఉద్యమాలు, 12 నుంచి 15 వేల ఉద్యమాలు చేశాం. 2000 జీవోలు తీసుకొచ్చాం. ఈరోజు దేశంలో లేని విధంగా 2 తెలుగు రాష్ట్రాల్లో 6000 హాస్టళ్ళు ఉన్నాయి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఒక 1000 హాస్టళ్ళు కూడా లేవు.
కరెంటు పైనుంచి పోయిందా?
అది అంత పెద్ద రాష్ట్రం, మనకంటే 5 రెట్లు పెద్దది.
అదే ఆఫీస్ వచ్చిండు, సురేష్
అక్కడ కూడా 1000 హాస్టళ్ళు లేవు. ఇక్కడ పోరాడి పెట్టించినాం హాస్టళ్ళు పెట్టాలని.
అయిపోతుంది.
1978లో సెప్టెంబర్ 20 నాడు ఉస్మానియా యూనివర్సిటీలో నేను అప్పుడు చదువుతున్న, ప్రెసిడెంట్ ఉన్న లా కాలేజీకి 2000 మందిని తీసుకుపోయి అసెంబ్లీ తుక్కు తుక్కుగా వదలగొట్టాం. ఆ రోజు ముఖ్యమంత్రి చెన్నారెడ్డి ఉన్నాడు. ఆ రోజే ఆయన పిలిచి చర్చలు జరిపి కేసులు పెట్టలే, పెట్టిండు కేసులు అన్ని కోర్టులు కూడా కొట్టేసి వాళ్ళు మంచి కోసం పోరాడి అని చెప్పి ఎంబడే విడుదల చేసిండ్రు. ఉద్యమం బాగా నడిపెట్టలకల్లా వందలాది హాస్టళ్లను ఒకటే రోజు 500 హాస్టళ్ళు ఇచ్చారు. ఇట్లా అంచెలంచెలుగా 6000 వచ్చాయి. హాస్టళ్లలో చదువు బాగలేదు, వాతావరణం బాగలేదు, గురుకులాలు పెట్టాలని కొట్లాడాం. 82లో 1982లో గురుకుల పాఠశాల సిస్టాన్ని దేశంలో ఎక్కడ లేదు, మొదటి మన ఐడియా అది. అధికారులకు తెలియదు, ఇప్పటి తరానికి కూడా తెలుస్తలేదు. అయితే 46 గురుకులాలు పెట్టించాం. అంచెలంచెలుగా ఇప్పుడు అవి పెరుగుకుంటా పెరుగుకుంటా 1500 గురుకులాలు ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అయిపోయాయి. ఇవి దేశంలో ఏ రాష్ట్రంలో లేవు. బీసీలు ముఖ్యమంత్రులు ఉన్నారు, దళితులు ముఖ్యమంత్రులైన రాష్ట్రాల్లో ఒక్క గురుకుల పాఠశాల లేదు. ఆ విధంగా మనం చదువు మీదనే ప్రాముఖ్యత ఇచ్చి చదువు ద్వారానే రామ్మూర్తి చదువు ద్వారానే, రామకోటి చదువు ద్వారానే, మల్లేశ కూడా మల్లేశ చదివలేకపోతే గుర్ర కనిపిస్తుంది. ఈ హాస్టళ్ళు, గురుకులాలు, స్కాలర్షిప్లు, ఫీజులు పెట్టినందుకు చదివి వీళ్ళందరూ గొప్పగా తయారయ్యారు. ఇట్లా చదువు మీద దృష్టి పెట్టి ఎందుకు చెప్తున్నంటే మన ఉద్యమం రాజకీయ ప్రయోజనాల కోసం, వ్యక్తి ప్రయోజనాల కోసం కాకుండా జాతి ప్రయోజనాలు జరిగిందనే మూల విషయం మీకు తెలిసినప్పుడే ఉద్యమం పక్కదారి పడుతుంది. అందుకే ఆ విషయాన్ని మీడియా ద్వారా, మీ ద్వారా సమాజానికి తెలవాల్సిన అవసరం ఉంది. ఇట్లా అదేవిధంగా లోకల్ బాడీ రిజర్వేషన్లు 20% ఎన్వాడ రామారావు పెట్టినప్పుడు 2 ఏళ్ళు 3 ఏళ్ళు కొట్లాడి రామారావు రాందని ఎంపీటీసీ జడ్పీటీసీలో 20% పెట్టారు. ఆ సర్పంచ్లో పెట్టలేదు. మళ్ళా కొట్లాడితే 5 ఏళ్ళు కొట్లాడితే విజయభాస్కర్ రెడ్డి 20 34 పెంచాడు, కొత్తగా సర్పంచ్లోకి వచ్చారు. ఇట్లా మనం అన్ని రంగాల్లో అంచెలు అంచెలుగా హాస్టల్ పెట్టాలి, గురుకులాలు పెట్టాలి, రిజర్వేషన్లు పెట్టాలి, ప్రైవేట్ కాలేజ్ రిజర్వేషన్లు పెట్టాలి. జాతి ప్రయోజనాలను ఎక్కడా కూడా తాకట్టు పెట్టకుండా ఎన్ని కష్టాలైనా ఉద్యమాలన్నీ పవిత్రంగా నడిపారు. అందుకే ఏ ప్రభుత్వమైనా పవిత్రత ధర్మం ఉంటే ఏ ప్రభుత్వాలైనా దిగిరావాలి. ఈరోజు బలమైనటువంటి బీసీలు తయారయ్యారు. నేను పోరాడినటువంటి సమయంలో 80sలో బీసీ అనే పదం వాడడానికే భయపడేవారు అందరూ. బీసీని నేను చెప్పుకునికే భయపడేవారు. అప్పుడు అన్ని వామపక్ష విప్లవ విద్యార్థులు, విద్యార్థి ఉద్యమాలు, అన్ని రాజకీయపరమైనటువంటి ఉద్యమాలే ఉండేవి తప్ప బీసీ అని చెప్పుకునేకి ఎవరు కూడా ముందుకు రానటువంటి రోజుల్లో ఈ వాదాన్ని ఇంత దూరం తీసుకొస్తే ఈరోజు అందరూ నేను బీసీ నేను బీసీ అనే స్థాయికి ఉద్యమము ఎదిగింది. ఇది మంచి పరిణామం. అయితే ఇప్పుడు అదంతా ఒక చిన్న క్లుప్తంగా చెప్పాను. ప్రస్తుత విషయానికి వస్తే ఈ ఉద్యమం ప్రభావం, బీసీలో వచ్చిన చైతన్య ప్రభావం వల్ల ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో 42% పెడతానని చెప్పింది. పెట్టినప్పుడు మనం అందరం అంగీకరించాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 42% పెడతానని అందరూ సపోర్ట్ చేశారు. ఎందుకంటే కేసీఆర్ పీరియడ్లు తగ్గించాడు, వీళ్ళు వేస్తామంటున్నారు అని చెప్పి సంతోషపడి అందరూ కూడా కేసీఆర్ను ఓడించడం అంటే చిన్న విషయం కాదు. ఆయన పాతుకుని పోయింది అనేక స్కీమ్ల ద్వారా. అటువంటి దాన్ని వీళ్ళందరూ మనమందరం ఓడించి పట్టం కట్టారు. వచ్చిన నుంచి కరెక్టే ప్రాసెస్లో చేయాలనే ఉత్సాహంతో అందులో కొందరు అడ్డగించిన రేవంత్ రెడ్డి కానీ లేదా మహేష్ గౌడ్, పొన్నం ప్రభాకర్, వి హనుమంతరావు, అక్కడ ఉన్న బీసీ నాయకులందరూ కూడా ఫోర్సు చేసి ఖచ్చితంగా పెట్టాలని కొట్లాడారు. అసెంబ్లీలో బిల్లు పెట్టి మొదట్లో వాళ్ళు నేను చెప్పి పోరాడినప్పుడు చెప్పాను, మనం ధర్నాలు చేశాం పెట్టాలని. పెట్టాలన్నప్పుడు అసెంబ్లీలో బిల్లు చేశారు, పాస్ చేశారు. అది గవర్నర్ దగ్గర పెండింగ్ అవడంతో అప్పుడు మేము సలహా ఇచ్చాము, మీరు రాజ్యాంగంలోని 243 ఆర్టికల్ ప్రకారము మీకు అధికారం ఇచ్చింది రాజ్యాంగం, మీరు జీవో తీయండి అంటే ఆ విధంగా జీవో తీశారు. ఈ జీవో అలాంటప్పుడు జీవో కాదు, దానికి రాజ్యాంగ పద్ధతి ఉంది, చట్టబద్ధత, అసెంబ్లీలో చట్టం చేశారు, చట్టబద్ధత ఉంది. సుప్రీంకోర్టు తీర్పులోని అవరోధాలన్నీ తొలగిపోయినాయి. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పుల అవరోధాలు ఏమున్నాయి? జనాభా లెక్కలు కావాలి, డెడికేటెడ్ కమిషన్ కావాలి. సరైన జనాభా ఉన్నప్పుడు 50% సీలింగు దాటొచ్చని సుప్రీంకోర్టు చెప్పింది. ఈ మూడు అవరోధాలకు జనాభా లెక్కలు తీశారు, పర్ఫెక్ట్ గా ఉన్నది. హైకోర్టులో అగ్రకులాలు వాళ్ళు ఓర్వక వాళ్ళు మనదానికి అడ్డం తగిలారు. వాళ్ళకు మనం అడ్డం తగిలేదు, వాళ్ళకి రిజర్వేషన్ పెట్టినప్పుడు ఎవరు వ్యతిరేకించలేరు, ఎవరు ధర్నాలు చేయలేరు, ఎవరు అపోజ్ చేయలేరు. మనం వాళ్ళ రిజర్వేషన్లు ఫోన్ తినని వదిలిపెట్టారు. మనదానికి వాళ్ళు అడ్డుకట్ట వేయడం అనేది చాలా తీవ్రమైన విషయం. దీని మీద హైకోర్టు వేస్తే 30 సంఘాలు వ్యతిరేకించుకు బీసీలకు మద్దతుగా కేసులు వేసారు. అందరు ఇక్కడ ఉన్న ప్రతి రామ్మూర్తి, రామ్కోటి అందరు ప్రతి ఒక్కరు కూడా మొత్తం సంఘాలన్నీ కేసులు వేసినాయి. వేసినప్పుడు హైకోర్టు మొదటి రోజు స్టే ఇవ్వలేదు, రెండవ రోజు స్టే ఇవ్వలేదు. సుప్రీంకోర్టే వాళ్ళు పోనీ హైకోర్టులో తెలుసుకోమని పంపించారు. అప్పుడు రెడ్డి జాగృతి ఏం మాయ జరిగిందో మూడవ రోజు ఎన్నికల నోటిఫికేషన్ వేశారు ప్రభుత్వం, నామినేషన్ లేని. ఆ రోజు హైకోర్టు స్టే ఇవ్వడంతో ఎంటైర్ తెలంగాణ ప్రజలందరూ బతుకున్నారు. ఏమన్నా మా నోటికాని ముద్ద ఎన్నికల నోటిఫికేషన్ వేసి నామినేషన్ వేస్తుంటే అడ్డుకుంటారా కోర్టులు, ఆ కోర్టులను అడ్డం పెట్టుకోరని వాళ్ళ మనోభావాలు దెబ్బతిని వ్యతిరేకంగా పెద్ద ఎత్తున వచ్చింది. అయితే అదేవిధంగా అదొక పాయింట్. రెండవ పాయింట్ ఏంటిదంటే అబ్జెక్షన్, 32 సంఘాలు బీసీ సంఘాలు చేస్తే వాళ్ళ వాదన ఒక్కరు కూడా వినలేదు, వినకుండా స్టే ఇచ్చారు. అరే అగ్రకులాల వాదన ఏంటో, ప్రభుత్వ వాదన ఏంటో, మా బీసీల వాదన ఎందుకు వినమని బీసీలంతా తిరగబడ్డారు. వాటి ప్రభావంతో రాష్ట్రం లోపల ప్రజలందరి లోపల ఆగ్రహం మొదలయ్యే ఈ ఆగ్రహాన్ని చూసి వీళ్ళకి న్యాయం చేయాలి, న్యాయం కొరకు బంద్ అని వ్యవస్థలన్నీ, న్యాయ వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ, రాజ్యాంగ వ్యవస్థ, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ, అన్ని వ్యవస్థలు బీసీలకు వ్యతిరేకంగా ఉన్నాయి. మనం ఒక్కసారి బంద్ జరిపి మన ఐక్యత చూపెడితే తప్పనిసరి వాళ్ళకి తగిన గుణపాఠం నేర్పిన వాళ్ళం అవుతామని బంద్ పెట్టుకోవడం జరిగింది. దానికి స్పందించి చాలా ఇంతవరకు అర్బన్ ఏరియా, పట్టణ ప్రాంతాలు, నియోజకవర్గ ఏరియా, మండలం కూడా లేకుండా ఉద్యమం. ఈసారి మండల్ ఊర్లో కూడా, గ్రామాలలో కూడా, పల్లెటూర్లలో కూడా దుకాణాలు బంద్ చేసారు, బస్సులు ఆపారు, ప్రైవేట్ వాహనాలు ఆపారు, ఎక్కడికక్కడ వందల కిలోమీటర్లు లారీలు ఆగిపోయినాయి. అంత చరిత్రాత్మకమైనటువంటి బంద్ను మనం జరిపాం. ఈ బంద్ ప్రభావం చూసి పాలకుల గుండెల్లో ఈ బంద్ సందర్భంగా రామ్మూర్తిని, రామకోటిని, ఇంకా అనేక మందిని, రాజ్ కుమార్ను, విజయకృష్ణను, ఇట్లా మొత్తం ముఖ్యమైన నాయకులను అరెస్టు చేయడం ఇట్లా కుట్ర ఏంటిదని నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను. మీరు కూడా బంద్లో పాల్గొన్నారు కదా. మేము గతంలో 10 మండల్ కమిషన్ అప్పుడు, మురళీధర్ కమిషన్ అప్పుడు రెండు, 3, 4, 5 సార్లు బంద్ జరిపాము. ఎప్పుడు అరెస్టు చేయలేదు. ఇదో జాతి ప్రయోజనాలు కానీ బంద్ అరెస్టు చేయలేదు. అనేక ఉద్యమాలు, ఇది రాష్ట్ర ఉద్యమం, జాతి ఈ పెద్ద ఉద్యమం, మహా ఉద్యమం, అన్ని పార్టీలు మద్దతు ఇచ్చాయి. ప్రభుత్వం కచ్చగట్టి మంచి ప్రముఖులైన నాయకులను అర్ధరాత్రి ఎవరిని నోటీసులు ఇవ్వాలి అరెస్ట్ చేయాలంటే అలా తప్ప లీడర్గా నోటీసులు ఇవ్వలేదు, పొద్దున నేను కూడా చెప్పలేదు. అర్ధరాత్రి మత్తులా ఒక్కొక్కరింటికి 10-10 మంది పోలీసులు పోయి రెట్టలు పట్టి కట్టుకొని పోయి పోలీస్ స్టేషన్ చేస్తే రామూర్తి వస్తాడు, రామూర్తి జర రాగం జర్ర కట్టుకున్నాడు కాబట్టి దక్కిండు. ఇట్లా చాలా మంది సుస్థ అయిపోయారు. ఇది చాలా తీవ్రమైన విషయం. మేము నిన్ననే సీఎం కూడా చెప్పడం జరిగింది, ఇది ముందు కోరియొద్దు, లేకపోతే తీవ్రంగా ఉంటుంది. అసలు వీళ్ళందరినీ కేసులు, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి జైల్లో పెట్టడానికి సిద్ధపడ్డారు పోలీసులు. పోలీసులు అంతా అగ్రకులాలు ఉన్నాయి. ఇవాళ వారిద్దరు బీసీలు ఉంటే వాళ్ళకి మంచి పోస్ట్ ఉంటే తీసి పడేస్తున్నారు. ఈ విధంగా వ్యవస్థ అందుకే వ్యవస్థ మీదనే మా పోరాటం. మా హక్కులు రాజ్యాంగబద్ధంగా, మేమెంతో మాకు అంతివు, మా జనాభా ఎంతో ఆ జనాభా ప్రకారం అన్ని రంగం, రాజకీయ రంగంలో, ప్రభుత్వ రంగంలో, పారిశ్రామిక రంగంలో, విద్యారంగంలో మా వాటా ప్రకారం, మా జనాభా ప్రకారం ఇవ్వాలి. ఒక భారతదేశ సాంప్రదాయం ఏంటిది? ఒక తల్లిదండ్రులకు పుట్టే పిల్లలకు నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి సమానం ఇస్తారు. ఇంకా మంచిగా చెప్పాలంటే చిన్న పిల్లలకు మంచి భాగం ఇస్తారు. మొదలు నువ్వు ఎత్తుకోలేనైనా నువ్వు ఎత్తుకున్నాక మేము బాగా తెచ్చుకుంటామని పెద్దోనికి లాస్ట్ పుట్టదు. మీరు అగ్రకులాలు పెద్ద అన్నారు, మీరు మొదలు పంచుకు మా వాట తీసుకున్నాక మిగిలితే మీరు తీసుకోవాలి. 76 ఏళ్ళు మాది మీరే తిన్నారు, మీది మీరే తిన్నారు. 76 ఏళ్ళు ఈ రాష్ట్రంలో దాదాపు ఉమ్మడి రాష్ట్రం కానీ సపరేట్ రాష్ట్రం కానీ దాదాపు 30 మంది ముఖ్యమంత్రులు అయ్యారు. ఒక్కసారైనా బీసీలకు ఇచ్చారా?
అన్ని దేశంలోని అన్ని రాష్ట్రాల్లో బీసీలు ముఖ్యమంత్రులు అయ్యారు. ఈ తెలుగు రాష్ట్రాల్లో బీసీలు ముఖ్యమంత్రులు ఎందుకు కాలేదు? ఈ విషయం మీద బీసీ లోపల బాగా లోపల కాగుతుంది. అందుకే బంధు చరిత్ర నిలిచిపోయేటటువంటి బంధులు జరిపారు. ఇది అన్ని పార్టీలకు, అన్ని వ్యవస్థలకు కనువిప్పు కలిగించి బీసీల న్యాయమైనటువంటి ఇవ్వడానికి ముందుకొస్తారు. లేకపోతే యుద్ధం ఇంకా దీర్ఘకాలంగా జరుగుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దీని పరిష్కారం ఎట్లా చేయాలి, దీన్ని ఏ విధంగా రాజకీయంగా లేదా పాలన పరంగా రాజ్యాంగాన్ని సవరించి ఏ విధంగా న్యాయం చేయాలనే పద్ధతిలో పోతే అన్ని వర్గాలు తప్పనిసరి ఇస్తాయి. ప్రధానమంత్రిని కూడా ఆలోచిస్తున్నాం, పోయి కలవాలి, అందరం పోయి కలిసి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం కావాలి. దీనికి చాలామంది చాలా రకాలుగా మార్గాలు చూస్తున్నారు. మేము ఒకటే, ఎస్సీ ఎస్టీలకు జనాభా ప్రకారం ఇస్తున్నారు, ఆ సోదరులకు ఇవ్వాలి కూడా. మరి బీసీలకు ఎందుకు ఇవ్వరు? బీసీలకు కూడా జనాభా ప్రకారం ఇచ్చేటట్టు రాజ్యాంగంలో ఒక క్లాజు పెట్టాలి. విద్యారంగం లోపల, ఉద్యోగ రంగం లోపల, రాజకీయ రంగం లోపల జనాభా ప్రకారం ఇవ్వాలనే ఒక చిన్న ఆర్టికల్ క్లాజు పెడితే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం ఉంటుంది. ఎవరిని బిచ్చమడిగేది ఉండదు. ప్రతిదాన్ని మనం బిచ్చం అడుగుతున్నాం. లోకల్ బాడీలో బిచ్చం, చట్టసభలు అస్సలకే లేవు. మీరే మంత్రులు, మీరే ఎమ్మెల్యేలు. ఇక్కడ చూడు, ఈ రాష్ట్రంలో 40 మంది ఒకే కులం రెడ్డిసే ఎమ్మెల్యేలు ఉన్నారు. 130 కులాలు కలిసినటువంటి బీసీలకు 18-19 మంది మాత్రమే ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇది ఇప్పుడు కాదు, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అన్యాయం జరుగుతూనే ఉన్నది. కాబట్టి పెద్దలందరూ దీన్ని పార్టీ కోణాలలో కాకుండా, వ్యక్తిగత కోణాలలో కాకుండా అందరూ ముక్త కంఠంతో ప్రజలందరూ కోరుకుంటున్నారు మీరు పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలి. అందులో భాగంగానే ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయినాం. ఈ జాక్ ఏర్పడి, జాయింట్ యాక్షన్ కమిటీ బీసీలు ఏర్పడి పిలిపిస్తే ప్రజలందరూ పెద్ద ఎత్తున స్పందించారు. ఈ నమ్మకాన్ని, ఈ ఉద్యమాన్ని అత్యంత ముందుకు తీసుకుపోవడానికి సిద్ధపడ్డం. దీని విషయంలో ఎక్కడ రాజీ పడేది ఉండదు. ప్రతి బీసీ కూడా దీని మీద వాచ్ చేసి ఉద్యమం ఏ ఒక్కరిదే కాదు, ఏ ఒక్క నాయకుని కోసం కాదు, బీసీ ప్రజల కోసం ఒక్క తరంలో మనం పోరాడితే ఇది ఇక శాశ్వతమైన పరిష్కారం లభిస్తుంది. దాని ద్వారా రాజకీయ వ్యవస్థలో ఎప్పుడైతే పరిష్కారం అవుతుందో, అధికారం మన చేతుంటుందో, అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అయితే రాజ్యాధికారం ద్వారానే పేద కులాల గౌరవం పెరుగుతుంది. ఓ సర్పంచ్ అయినాక ఓ ఎమ్మెల్యే అవుతుంటే ఆ కులాల గౌరవం పెరుగుతుంది. అన్ని రంగాల వాట చదివినా, డాక్టర్ అయినా, కలెక్టర్ అయినా సరిపోదు, రాజ్యాధికారంలో కూడా వాటా కావాలి. అది డెమోక్రసీ, ప్రజాస్వామ్యం. ఓట్లలో మనకు వాటా ఉంది.
అప్పుల్లో దేశం రాష్ట్రము 7-8 లక్షల 9 లక్షల కోట్ల అప్పు ఉంది తెలంగాణకు. 9 లక్షల కోట్లు ఎంతమందికి పంచుతారు? ఈ రాష్ట్రంలో ఉన్న 4.5 కోట్ల మందికి పంచుతారు. అప్పులో ఈయనకుంది వాటా, నీకుంది, నాకు. ఆ అధికారంలో ఉన్నది వాటా లేదు, అధికారంలో లేదు, ఆస్తుల్లో లేదు, సంపదలో కూడా వాటా లేదు. అందుకే అన్ని రంగాలు అప్పుల వాటా ఉంటుంది, ఆస్తుల సంపదలో ఎందుకు వాటా, అధికారంలో ఎందుకు ఉంటుందని ఈరోజు బీసీలందరూ ప్రశ్నిస్తున్నారు. అందుకే అప్పుల్లో ఎప్పుడైతే వాటా ఉందో ఆస్తుల్లో అధికారంలో కూడా వాటా కావాలనేది ఈ పోరాటం. ఈ పోరాటంను ముందుకు తీసుకుపోదాం. అందరూ ఎవ్వరు కూడా వ్యక్తిగత ప్రయోజనాలకు ఆశించకుండా నిస్వార్థంగా ఈ ఉద్యమాన్ని తీసుకుపోవాలని అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ మహా ఉద్యమం ఒక్కసారి ఒక రాష్ట్రంలో జరిగితే డెఫినెట్గా ఈ దేశం అంతా ఆదుకుంటుంది. రాజ్యాంగబద్ధమైన హక్కులు మనకు వస్తాయి. అప్పుడు ఎవరిని అడిగేది ఉన్నది. రాజకీయ ప్రయోజనాల కోసం ఒకరిని ఒకరిని ఒక పార్టీ మీద ఒక పార్టీ విమర్శించుడు మానుకొని ఇది ఎట్లా పరిష్కారం చేద్దాం, నిజంగా బీసీలకు లాభం అయితే ఎట్లా లాభం అవుతుంది, ఏ విధంగా చేస్తే లాభం అవుతుంది అనే కోణంలో ప్రతి పార్టీ కూడా ఆలోచించాలి, ప్రతి నాయకుడు కూడా ఆలోచించాలి. ఈరోజు బంధుది ఎప్పుడు బంద్ ఇచ్చినా ఏ ఉద్యమం జరిగినా ఇంటింటికి పోలేదు. ఈసారి ఇంటింటికి పోయింది, పల్లె పల్లెకి పోయింది. ప్రతి ఒక్కరు నాకు వచ్చే రిపోర్ట్లను చూస్తుంటే ఇటువంటి ఉద్యమం ఎప్పుడు జరగలేదన్నా, తెలంగాణ ఉద్యమం కంటే బలంగా జరిగింది. దీన్ని వదిలిపెట్టొద్దు. ఇప్పుడే మనం గట్టిగా పోరాడితే రాజ్యాంగాన్ని సవరిస్తారు, రాజ్యాంగంలో మార్పులు తెస్తారు, మన హక్కులు మనకు లభిస్తాయని చెప్పి ప్రజలందరూ విశ్వాసంతో ఉన్నారు. ఆ దిశగా ఇట్లాంటి భావజాలాన్ని మనం చేద్దాం. ముఖ్యమైన నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. ఇది మనం అనుభవించలేదు. మనం ఎమ్మెల్యేలు కావాల్సిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఎంపీలు కావాల్సిన వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద నాయకత్వంతో సమర్థత ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎందుకు కాలేదు? ఈ కులాలలో పుట్టినందుకు కాలేదు. కాబట్టి ఈ కులాల గోడలను తొలగిస్తే అందరికీ సమాన అవకాశాలు వస్తాయి. మనకు రాకపోయినా ముందు తరాల కన్నా మన బ్లడ్లో పుట్టిన మన పిల్లలకు ముందు తరాలకు కూడా న్యాయం జరుగుతుంది. న్యాయం జరగడం కోసం సమాజంలో సంస్కరణలు రావాలి, సంఘ సంస్కరణల ఉద్యమం జరగాలి. ఈ ప్రతి సందర్భంలో సంఘ సంస్కరణ ఉద్యమాలకే సమాజంలో ప్రాధాన్యత వచ్చింది. ఈ ఉద్యమాన్ని మనం అందరం ఏ ఒక్కరిదే కాదు, దీన్ని నేను లీడ్ చేస్తాను. రామూర్తి ఎట్లా అనుకుంటుడు, రామకోటి అనుకుంటుడు, మల్లేష్, యుగేందర్, ప్రతి ఒక్కరు, శివకుమార్, మంగమ్మ, వీళ్ళందరిది ఇది కృష్ణన్న ఉద్యమం అనుకోదు, ఇది నా ఉద్యమం అని మీరు అందరూ అనుకోవాలి. ఈ ఉద్యమం నాకేం అవసరం ఉంది? నాకు భూమి ఉంది, కొడుకులు మంచిగా చదువుకున్నారు, డాక్టర్లు, బిడ్డలు మంచిగా చదువుకున్నారు, సెల్ఫ్ సెటిల్ ఉన్నా, నాకు ఏ ఉద్యమం లేదు. అందరూ అన్నారు రాజ్యసభ వచ్చినాక అన్న 50 ఏళ్ళు కష్టపడ్డాడు, ధర్నాలు చేసిండు, రోడ్డు మీద కూర్చున్నాడు, ఎండలో కూర్చున్నాడు, నడిచి ప్రదర్శనలు చేసిండు. ఎంపీ అయినాక సుఖపడాలి పోయారా?
క్వార్టర్లు, హాయి క్వార్టర్ బంగ్లా ఉంది, క్వార్టర్లలో ఏసీ క్వార్టర్లు సుఖపడతానని అనుకున్నాడు. నేను అన్నా, నా సుఖాన్ని నా ప్రజలకు సేవ చేయడంలో చూస్తాను చెప్పాను. మీ సేవ మీకోసం పోరాడంలో నాకు సుఖం ఉంది, మీ హక్కుల కోసం పోరాడంలో సుఖం ఉంది. అందుకోసం ఈ విలువైన జీవితాన్ని ఖచ్చితంగా బీసీలకే తుది వరకు ఉంటుందని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను.
జై కృష్ణన్న, జై కృష్ణన్న.